అమరావతిలో సచివాలయ టవర్ల నిర్మాణం టెండర్లు పిలిచిన సిఆర్డిఏ. సో అమరావతిలో మనం చూసుకున్నట్లయితే సచివాలయ టవర్ల నిర్మాణానికి టెండర్లు అయితే ఓకే అయిపోయి, రాజధాని అమరావతిలో శాసనసభ, హైకోర్టు, సచివాలయం పనులు ప్రారంభించేందుకు ఏపీ మంత్రివర్గ నిర్ణయం మంత్రివర్గం నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే సచివాలయ టవర్ల నిర్మాణానికి సిఆర్డీఏ టెండర్లు పిలిచింది. సచివాలయంలో ఒకటి రెండు టవర్ల కోసం పద్దెనిమిది వందల తొంభై ఏడు కోట్లు, మూడు నాలుగు టవర్ల కోసం పదహారు వందల అరవై నాలుగు కోట్లతో టెండర్లు ఆహ్వానించింది. హెచ్ఓడి కార్యాలయానికి పదకొండు వందల ఇరవై ఆరు కోట్లతో ఒక టవర్ నిర్మాణం కోసం మరో టెండర్ను పిలిచింది. మొత్తం ఐదు టవర్లకు గాను నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లతో వ్యయంతో నిర్మాణ పనులు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి సంబంధించి సో టెండర్లు అయితే పిలవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మొత్తం అమరావతిలో మనం చూసుకుంటే ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి టెండర్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక నిర్మాణం అయితే మిగిలిందనమాట. తొందరలోనే నిర్మాణ పనులు అయితే పట్టాలెక్కబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.